హాయ్, హలో, నమస్తే. నేను మీ నవీన్ కుమార్. మీరు చూస్తున్నారు Naveen kothapeta యూట్యూబ్ ఛానల్. ఈరోజు మా ఇంటి దగ్గర నుంచి అయితే వీడియో స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు నేను నా స్నేహితుని యొక్క మ్యారేజ్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. అది మ్యారేజ్ అయితే రేపొద్దుట, కానీ నేను ఇప్పుడు బయలుదేరాను మా ఇంటి దగ్గర నుంచి. మ్యాక్సిమం నేను వాళ్ళ ఊరు వెళ్ళేసరికి చీకటి అయితే పడిపోవచ్చు. ఫ్రెండ్స్, మా ఊరు నుంచి నేను తాడేపల్లిగూడెం వచ్చేసరికి అయితే చీకటి అయితే పడిపోయింది. ఇక్కడ నుంచి నేను మా ఫ్రెండ్ మ్యారేజ్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడికైతే వెళ్ళాలి. ఈ రోజు నైట్ అయితే మేము అక్కడే ఉండాలి, స్టే చేయాలి. చూడండి ఫ్రెండ్స్, తాడేపల్లిగూడెం మేము వచ్చాము. తాడేపల్లిగూడెం మెయిన్ రోడ్ నుంచి అయితే మేము వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, చాలా విశాలంగా అయితే ఉంటుంది.
రిలయన్స్ యొక్క
మార్కెట్ కూడా మీకు కనిపిస్తుంది ఇక్కడ చూసినట్లయితే.
ఇక్కడ మీకు
మేము తాడేపల్లిగూడెం మెయిన్ సెంటర్ని అయితే దాటుతున్నాం ఇప్పుడు. మేము ఇప్పుడైతే తాడేపల్లిగూడెం ఫుడ్ కోర్ట్కి దగ్గరలో ఉన్నాం. ఇది హౌసింగ్ బోర్డు దగ్గర. ఇది తాడేపల్లిగూడెం ఫుడ్ కోర్ట్ ఫ్రెండ్స్.
ఫుడ్ కోర్ట్.
చూడండి, చాలా పెద్దగా ఉంటుంది. మేము తాడేపల్లిగూడెం ఫుడ్ కోర్ట్ దాటి ఎదరికైతే వెళ్తున్నాం. పె మేము పెత్తాడిపల్లి అయితే వెళ్ళిపోయాము.
శాంతిప్రియ ఇక్కడ వేదిక మీద ఉంది.
అవునా?
ఏమవుద్దండి మీకు?
అమ్మాయి అండి, మా అమ్మాయి.
దగ్గర పెట్టుకోండి.
మా అమ్మాయి అండి.
అమ్మ మీ పేరు? అటే ఉండు.
మాలపూడి పుష్పావతి అండి.
పెళ్లి కుమార్తె ఏమవుద్దమ్మా?
మా అమ్మాయి అండి.
Okay right. Shantarao గారు, మీ అబ్బాయి అనిల్ కుమార్ని శాంతకుమార్ గారి కుమార్తె శాంతిప్రియను అంటే మీ కోడలుగా చేసుకోవడానికి, మీ అబ్బాయికి భార్య కావడానికి మీకు ఇష్టమేనా?
నాకు ఇష్టమేనండి.
మనస్ఫూర్తిగా?
మనసు తేడా ఏమీ లేదు.
తేడా ఏం లేదు కదా? ఎంత ఇచ్చారు అమ్మ? మీకు ఇష్టమేనా
ఇష్టమేనండి.
అమ్మా?
ఇష్టమేనండి.
శాంతిప్రియను మీ కోడలుగా చేసుకోవడానికి మీకు ఇష్టమేనా?
ఇష్టమేనండి.
మరి అంత ఇష్టపడుతున్నారు కదా, రేపు తలనొప్పి వచ్చి ఆలస్యంగా లేస్తే అప్పుడు ఏం చేస్తావు చెప్పమ్మ? ఇప్పుడు సౌండ్ రావట్లే, చెప్పమ్మా. బాగానే చూసుకుంటావు. శాంతకుమార్ గారు, శాంతారావు గారు, ఇక్కడ అన్ని శాంతులే కనపడుతున్నాయి.
ఆ. అంటే
శాంతారావు, శాంతకుమార్, శాంతిప్రియ.
అవునండి, ఆ పేరు బాగుంది.
ఆ పెళ్లి కూడా శాంతంగానే జరుగుతుంది.
జరుగుతుందండి.
Right, very good.
Okay.
Shantarao గారి కుమారుడు అనిల్ కుమార్ని మీ అల్లుడిగా చేసుకోవడానికి మీకు ఇష్టమేనా?
ఇష్టమేనండి, ఇష్ట ఇష్టమండి, మనస్ఫూర్తిగా ఇష్టమండి, తేడా ఏమీ లేదండి.
గట్టిగా మనస్ఫూర్తిగా, తేడా ఏం లేదు కదా? అమ్మ మీ మీరు చెప్పండి, ఏం ఎరగనట్టు ఉంటున్నారు? సంసారం జరిపించేది మీదే, చెప్పండి, మీకు ఇష్టమేనా?
ఇష్టమేనండి.
Okay right. ఈ అంకుళ్ళు ఇద్దరు ఒకసారి షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి. ఈ అంకుళ్ళు అమ్మ వేపరాలు కూడా, వేపరాలు కూడా ఒకసారి షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి.
మ్యారేజ్ అవగానే నా ఫ్రెండ్స్ నేను కలిపి స్టేజ్ మీదకి వెళ్ళి మా ఫ్రెండ్కి గిఫ్ట్ అయితే ఇచ్చాము. గిఫ్ట్ ఇచ్చిన తర్వాత వాళ్ళైతే వెళ్ళిపోయారు. ముందు జరిగేదాన్ని వీడియో రూపంలో పెట్టడం జరుగుతుంది, స్కిప్ చేయకుండా చూడండి.
నేను నేనున్నాను.
ఉన్నాడు.
అన్న అన్నాడు కదా,
ఏ ఇగో ముగ్గురు ఉన్నారు. ఏ ఇగో మన ముగ్గురు ఉన్నారు.
అన్నయ్య కూడా కదా.
వేస్తే తప్పు, పొరపాటున పడిపోతే తప్పు. అరే
వంత
అయ్యా
జేబులు ఎవరు చాక్లెట్లా?
భవిష్యత్తులో పనికొస్తాయండి.
అది మామూలుగా కదగా.
లాగరా ఎరా లాగరా.
It's very critical chance to Anil.
అయ్యా
ఈ గ్లామర్ బాయ్ని కొద్దిగా రక్షించండి.
అరే కింద కింద జరుగుతుంది ఇక్కడ కట్నాల గురించి వస్తున్న
ఏ ఏ అవును, ఇప్పుడు ఏదో
నేనేం పొర్రా అంటాడో అడిగి పొరమంచి.
ఎరా ఏడి కట్నాలు కూడా కట్నాలు కూడా
పల్పి తాగేసాను నాన్న.
మజా తాగావా?
నాన్న మాట్లాడదామా?
తాగావు కదరా, లీటర్ బాటిల్ తాగావు. ఇప్పుడు ఇంకేంటి యాక్షన్లో తీద్దామా?
ఓకే, యాక్షన్.
అయ్యి బాబా
అన్నా దా
వీడియో వీడియో ఆన్ చేయమని సార్, వీడియో ఆన్ చేయమని.
అన్నా
పోనీరా, ఇంకా లేవు టేబుల్ కనిపించాలి లేకపోతే చేతులు
అనే రెండు వెరైటీలు అయితే దీంట్లో ఉన్నాయి.
తెస్తున్నాను. లారీలో వస్తుంది వెనకాల, అందాక ఇది వచ్చాక
ఆగనా,
కాదురా, ఇది ఎలా చేస్తాడు అసలు? కొంచెం మొదలెట్టండి చెప్పండి.
చేస్తా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది.
ఎక్కడ దొరుకుతుంది ఉంటుంది ఉంటుంది.
ఎక్కడ ఉంటుందా?
వీడియో ఆన్ చేశారంట,
అన్నా నాన్న
టైం పడుతుందా? ఫోన్ చేసినాం మేము.
రా,
రా
మీరు వెళ్ళి కానివ్వండి, ఈలోపు ఎదుర్కొంటాం మేము.
వీడు పక్కన ఎత్తాడు. వీడు
పోసేస్తామంటే ఇలాగా అలాగే
దొరికింది రెడ్డిగా
దొరకలేదు.
లాగేశాడా?
దొరికిద్ది.
అది రాగరా.
రెండు ప్లాస్టిక్ వీడియో తీయవుతారు.
చూడు అది ఎలా
అన్న ఇగో ఈ అన్న అన్న షేర్ చేస్తాడు.
ఇచ్చా
టేప్ రా. ఎం ఎస్ఎంటీ అని వీడి బ్రాండ్ ఉంది కదా, అది
అదే బ్రో, నువ్వు ఒక్కడు టమాటాలు పెట్టుకుంటావు.
పట్టేద్దండి అది ఎప్పిదాకా.
ఒక హాఫ్ అన్ అవర్ అన్న పట్టింది. ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది.
ఏయ్ అలా కాదు, ఇప్పుడు తిప్పినప్పుడు లేదేరా బాధ పోతున్నారు ఏంటి?
అలాగే ఉంది ఇది. సాకి ఉండరు ఏదన్నా
పట్టుకో పట్టుకొస్తున్నారా?
సాగుగా తేవాలి గురు. అసలు
అలాగే అలాగే నీ బుడతాం
అసలు
సాకు బండి తాళం ఎత్తే నువ్వు ఎందుకు ఇంకా?
ఈ ఫోన్ ఎక్కడ నా దగ్గర ఉందా?
నా జేబులో ఉంది కదా గురు, అది ఇప్పకపోతే ఫోన్ ఇవ్వ
ఏ నా బండిలో చాకు ఉంది అదో మధ్యలో ఎలా నొక్కి సైడ్లు కట్ చేసే.
బండిలో ఎందుకు? రే కాసేపు పెళ్లి కూతురికి చేతులు వస్తున్నాయి కదా.
నిజమే ఇటు అనిల్.
అన్న మ్యూజిక్
దొరికింది.
రే ఇటు వచ్చి ఏదైనా చెప్పురా. అది సరదా కూర్చోండి.
అన్న రెడీ.
ఏంట్రా ఇది?
టేప్ రా. ఎం ఎస్ఎంటీ అని బ్రాండ్ ఉంది కదా, అది
అదే బ్రో, నువ్వు ఒక్కడు టమాటాలు పెట్టుకుంటావు.
ఒక హాఫ్ అన్ అవర్ అన్న పట్టింది. ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది.
అలా కాదు, ఇప్పుడు
ఎలాగైనా తీసేయి.
తిప్పినప్పుడు లేదేరా బాధ.
చూస్తున్నారు ఏంటి?
అలాగే ఉంది ఇది.
పట్టుకో పట్టుకొస్తున్నారా?
బండి
అగ్గిపేట ఉంది, అగ్గిపేటి.
వీడి ఫోన్ ఇక్కడ నా దగ్గర ఉంది. అవును ఫోన్
బండిలో ఎందుకు?
వదిన కూడా ఏదో పని ఉంటుంది ఇయ్యనే
దొరికింది.
పోయింది.
కూర్చుంటాను కనుక చెప్పు. ఇప్పుడు ఇలా ఉంటా.
కొరికే కొరికే.
లేదు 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 లేదు.
ఎందుకన్నా
అదే not allowed, not allowed అమ్మా అలాంటి.
చాలా బాంబు, పెద్ద బాంబు, బాంబు పెట్టావు.
పర్వాలేదు సార్,
ఇందా నుంచి ఆపేస్తున్నారన్న, సగం తీసాక ఆపేస్తున్నారా? ఇప్పుడు ఇప్పుడు స్పీడ్గా ఇప్పుడు ఇప్పుడు ఫోటో తీస్తారంట పాప మళ్ళీ. నుంచి ఎంతసేపు నుంచే పెడతారు అలా. ఇప్పుడు ఇప్పుడు
సులభం సులభం అయిపోతుంది ఇప్పుడు. యాక్చువల్గా అయితే మనం ఇచ్చింది అమ్మాయి ఓపెన్ చేయాలి.
నీళ్ళు అది బుక్ అంటే బుక్ చేస్తాను నీకోసం.
అది రెండు చేయాల్సిందన్న, తప్పని చేసాం రే.
ఎక్కడ బుక్ చేస్తాను చూసావా? ఎవరు ఏం బుక్ చేస్తేనే కవర్ వస్తుందిరా.
చా ఊరుకా. అచ్చా అబ్బా అయ్యి బాబోయ్.
అలాగే అందులో వచ్చేది అలాగే. సేపు కాదురా రే.
సరిగా తీయి, దిగిపోతే ఉన్నది పోద్ది మళ్ళీ.
కాదు
ఇప్పుడు
అరే, లోన గ్లాస్ వస్తూ ఉంది, చాలా జాగ్రత్తగా ఓపెన్ చేయాలి.
పాజులు పెట్టండి, ఓ ఫోటో దిగి వెళ్ళిపోతాం.
నైట్ కాదు, గంట కష్టపడ్డాను రా. కరెక్ట్గా గంటలో.
రాత్రి మొదలవుతుందా బాయ్ మీరు?
సాయంత్రం గిఫ్ట్ సాయంత్రమేనండి, సాయంత్రం కూడా ఉంది ఒకటి.
అవలేదా వీడియో?
ఇంకా తీతున్నాడుగా.
అనే పక్క నుంచి బొక్కెట్టుకొచ్చానే.
ఆగాగు రే, ఇలా పెట్టుకోరా రే.
అది చెప్పాడు రా.
అదిగో గురు విలువైంది.
పాలు పోసుకుని నీట్గానా పాల పిక్క దానికి. అరే ఇంకా ఇంకా ఉన్నాయి రా.
అరే ఆగాగు, అవి కూడా తీసుకొచ్చి.
వీడియో తీయమంటారా? వీడియో ఆన్ చేయమంటారా?
నేను నా పర్సనల్గా నా స్నేహితుని పెళ్ళికి ఒక గిఫ్ట్ అయితే తీసుకెళ్ళడం జరిగింది. అది తను చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడని నేనైతే అనుకుంటున్నాను. ఆ ప్యాకింగ్ అయితే గిఫ్ట్ ప్యాకింగ్ అయితే ఇప్పుడు తను విప్పుతున్నాడు. అది చూసిన తర్వాత తన రియాక్షన్ ఎలా ఉంటుందో అనేది నేను తన ఫేస్లో అయితే చూడడం జరిగింది. తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. నా స్నేహితుని పెళ్లి వీడియో ఇంతే ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి Naveen kothapeta యూట్యూబ్ ఛానల్.